పెనాల్టీ విధించిన వారు ఆ పెనాల్టీ లేదా అపరాధ రుసుమును చెల్లించరో వారిపైన మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించడానికి చట్టం అనుమతిస్తూ ఉంది. కాబట్టి ఆ పరిస్థితి లేకుండా అందరూ గౌరవ న్యాయస్థానం యొక్క సమన్స్ని గౌరవించి మీరు పెనాల్టీని కట్టవలసిందిగా తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు కదా సార్, అవి అలాగే కొనసాగుతాయి లేకపోతే వాటిని మళ్ళీ డెమాలిష్ చేయడం లాంటివి ఏమైనా ఉంటాయి?
అంటే ఇప్పటికీ మనము ఛార్జ్షీట్లు వేయడం అనేది ఒక తరహా వరకు అనుమతిస్తామండి. ఇంకా అడిషనల్ ఫ్లోర్స్ కానీ అట్లా వేసినట్లు ఖచ్చితంగా డెమాలిషన్ కూడా వెళ్తున్నాము. అదేవిధంగా ప్రాపర్టీస్ సీజ్ చేయడం కూడా వెళ్తున్నాము. అయితే ఇప్పటికే గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రేపు ఇంకొక ఫంక్షన్ హాల్ కూడా త్వరలో సీజ్ చేయనున్నాము. సీజ్ చేసిన తర్వాత డెమాలిషన్ కూడా వెళ్తున్నాము.
ఎన్ని అంతస్తుల వరకు పర్మిషన్స్ ఉన్నాయి సార్?
అంటే వారు ఏన్ని అంతస్తుల వరకు అయితే పర్మిషన్ తీసుకుంటారో అంతవరకు పర్మిషన్ తీసుకున్నంత వరకు ఇబ్బంది లేదు. పర్మిషన్ తీసుకొని అదనపు ఫ్లోర్స్ ఏవైతే వేస్తున్నారో అదనపు ఫ్లోర్స్ కూడా బీపీఎస్ కానీ లేకపోతే వేరే అదర్ స్కీమ్ కింద ఎలిజిబిలిటీ రాదో వాటి వాటన్నిటి మీద కూడా డెమాలిషన్కి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తుంది.
సార్, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ కొన్ని కన్స్ట్రక్షన్స్ అయ్యి ఉన్నాయి, వాటిని ఎట్లా సార్ వాటిపైన?
అన్అప్రూవ్డ్ లేఅవుట్స్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ అవి కూడా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ ట్రీట్ చేసుకుంటాం. వాటి మీద కూడా ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నాం.
అంటే వాళ్ళు ఏదన్నా వర్కింగ్ పర్సెంట్ పే చేసి వాళ్ళు తీసుకోవాలి, రెగ్యులేట్ చేసుకోవచ్చా?
ఇంకా అటువంటి ప్రొవిజన్స్ ఏమి ఇవ్వలేదండి. లేఅవుట్స్కి మాత్రం అనాథరైజ్ లేఅవుట్స్కి ఐపీఎల్పి ప్యాటర్న్ అనేది ఒకటి అందుబాటులో ఉంది. దాన్ని ద్వారా చేసుకునే అవకాశం ఉంది.
అంటే రెగ్యులర్గా మన వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా సార్, ఈ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ కట్టేటప్పుడు అడగొచ్చు కదా వీళ్ళు, ఎందుకు అధికారులు ఎందుకు గమ్ముకున్నారు, అన్ని కట్టేంత వరకు ఏం చేస్తున్నారు అధికారులు?
అధికారులు వారి వారి ప్రకారం వారు నోటీసులు జారీ చేస్తున్నారు, వారి ప్రకారం ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తున్నారు. కానీ కేవలం అధికారులు మాత్రమే కాకుండా ప్రజల నుంచి కూడా చట్టం పట్ల గౌరవం ఉండాలి. ప్రజలు వారంతట వారుగా పౌరస్పృహ ఉండాలి. అలా అధికారులు మరియు ప్రజలందరూ సమన్వయంతో పనిచేస్తే ఖచ్చితంగా మనకి అనాథరైజ్ లేఅవుట్స్ కానీ అక్రమ కట్టడాలు కానీ వచ్చే పరిస్థితి ఉండదు.
సార్, సహజంగా జరిగేది ఏంటంటే ఇక్కడ ప్లాన్ కోసం అప్రూవల్ పెడతారు, కానీ కన్స్ట్రక్షన్ పాటు కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది. ఈ అప్రూవల్ వచ్చే లోపల అక్కడ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయి ఉంటుంది. సో మేజర్గా వచ్చే ప్రాబ్లం అది. దీన్ని ఎలా రెక్టిఫై చేయాలనుకుంటున్నాను?
అందుకని ఇప్పుడు గౌరవ పురపాలక శాఖ మంత్రి వర్యులు వారి యొక్క ఆదేశాల మేరకు ప్లాన్ అప్లై చేసినటువంటి డెబ్బై రెండు గంటల్లో దాన్ని ఇవ్వాలని చెప్పి వారు గతంలో పలుసార్లు సూచన చేస్తున్నారు. దానికోసం director of town and country planning వారిని ప్రత్యక్షంగా ఎవ్రీ మంత్ ఇక్కడికి వచ్చి రివ్యూ కూడా చేస్తున్నారు. ఆ విధంగా ఆ ప్లాన్ అప్లై చేసిన తర్వాత ఆ ప్లాన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ పేమెంట్స్ కానీ అన్నీ అయితే అయిపోయినట్లయితే విత్ ఇన్ సెవెన్ టూ అవర్స్లో ప్లాన్స్ ఇవ్వడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. ఆ విధంగా ఇస్తున్నాం కూడా. కొన్ని ప్లాన్స్ అయితే ఈవెన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా ఇచ్చినటువంటి ప్లాన్స్ కూడా ఉంటున్నాయి. సో ప్లాన్లు పర్మిట్ చేసేటువంటి ప్రక్రియని వేగవంతం ఖచ్చితంగా చేస్తాము. కాకపోతే ఇక్కడ డాక్యుమెంట్స్ ప్రాబ్లం.